Hi, hello, welcome to Mahika collections. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe. అన్ని ఆఫర్ రేట్లండి. ఆఫర్ ప్రైజ్లో ఇస్తున్నాను, బంపర్ ఆఫర్ అండి. బిగ్ సైజ్ చెవిదిద్దులండి, స్టడ్స్ బిగ్ సైజు. బిగ్ సైజ్ చెవిదిద్దులు.
ఓం నమః శివాయ.
వీటి కాస్ట్ వచ్చేసి 199 అండి. ఈరోజు ఆఫర్ ప్రైస్ 99, 99. మధ్యలో లక్ష్మీదేవి అమ్మవారు వస్తుంది. ఈరోజు ఆఫర్ ప్రైస్ వచ్చేసి 99. Offer price 99. Only 99. Only 99 ఈరోజు ఆఫర్ ప్రైస్ 99 ఓన్లీ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ నెంబర్ ఎంటర్ చేయండి. ఇది వచ్చేసి రియల్ బీడ్స్ అండి. Pink colour, baby pink neck set అండి.
మీ లైక్ నెంబర్ ఎంటర్ చేయండి. ఇలా మధ్యలో డైమండ్ షేప్ వైట్ స్టోన్స్ వస్తాయి. చాలా బాగుంటుంది. ఓన్లీ 499, 499 ఓన్లీ. చాలా బాగుంటుంది. 99, sorry, 499 only. Baby pink colour. Next వచ్చేసి కనిపిస్తుందా? సూపర్ క్వాలిటీ అండి, ఎంత బాగుంటుందో. ఇది కూడా ఈరోజు ఆఫర్ ప్రైస్ అండి, 499. Baby pink colour. Neck case చూపిస్తాను, 1 మినిట్. చూడండి ఎంత బాగుందో. ప్లీజ్ లైక్ నెంబర్ ఎంటర్ చేయండి. ఇది వచ్చేసి ఇందాక చూపించాను. అసలు కాస్ట్ వచ్చేసి 190 అండి. ఈరోజు ఆఫర్ ప్రైస్ వచ్చేసి 99. బిగ్ సైజ్ స్టడ్స్, మధ్యలో లక్ష్మీ అమ్మవారు వస్తుంది, చుట్టూ వైట్ స్టోన్స్, చాలా బాగుంటుంది. ఓన్లీ 99.
Only 99. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ క్రిస్టల్స్ తోటి బిగ్ సైజ్ స్టడ్స్ అండి. చాలా బాగుంటాయి. అన్ని ఆఫర్ ప్రైస్ అండి. 150 ఓన్లీ. మధ్యలో లక్ష్మీ అమ్మవారు గ్రీన్ క్రిస్టల్స్తో వస్తుంది, చాలా బాగుంటుంది. బ్యాక్ వచ్చేసి ఇలా ఉంటుంది. Only 150, 150 only.